Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ని మరియు ఈ వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏమిటంటే, సో maldives గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం. Maldives ప్రభుత్వము ఇంకా చైనాతో సంబంధాలు పెట్టుకొని, సో కొత్తగా వచ్చినటువంటి ప్రెసిడెంటు మన భారతదేశంతో దాదాపు ఇంకా సంబంధాలు కట్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనోడు అవేంటివి మనము గిఫ్ట్గా ఇచ్చినటువంటి ఈ యుద్ధ హెలికాప్టర్స్, తర్వాత మన సైనికుల్ని దాదాపు 80 మంది మన భారతీయ సైనికులు వివిధ రంగాల్లో వాళ్ళకి శిక్షణ ఇస్తూ ఉన్నారు. వాళ్ళని వెనక్కి బొమ్మని చెప్పాడు. తర్వాత అవి కూడా రిటర్న్ ఇస్తామని చెప్పాడు, హెలికాప్టర్స్ కూడా. తర్వాత మరి అంతేకాదు, మీ పెత్తనం ఏంటి, ఇంకా మా ఇష్టానుసారం మేము జీవిస్తాము స్వతంత్రంగా అంటూ, అంటే చైనా అండ చూసుకుని ఇదంతా. అంతేకాదు, చైనా యొక్క నిఘా సంబంధించినటువంటి నౌకను Maldives యొక్క జలాల్లోకి అనుమతించడానికి ఒక ఒప్పందం కూడా కుదుర్చుకున్నాడు అనమాట. సో ఇదంతా బాగా ఉంది. వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు చేసుకుని పోతున్నాడు ఆయన. ఎందుకంటే మనకు వ్యతిరేకంగా ఆయన ముందు నుంచి భారతదేశంతో సంబంధాలు తెంచుకోవాలనే ఉద్దేశంతో ఆ ప్రయత్నాలు సాగించాడు. మరి ఇప్పుడు ప్రెసిడెంట్ అయ్యాడు, తర్వాత ఆ విధంగానే అడుగులు వేస్తున్నాడు అనమాట. సరే, మనమేంటి ఇంకా Maldives కి వెళ్తున్నటువంటి మన భారతీయులందరూ చాలా మటుకు ఇంకా ట్రిప్స్ క్యాన్సిల్ చేసుకున్నారు. మళ్ళీ లక్షద్వీప్ ఏదైతే ఉందో అక్కడికి మరి చాలామంది వెళ్తున్నారు. ఫ్లో కూడా పెరిగింది. ఇప్పుడు టూరిజం అనేది అక్కడ అభివృద్ధి అవుతోంది, చాలా బాగుంది ఇది. ఎందుకంటే మన ఇష్టం అది. ఎందుకంటే మన దేశము పెద్ద దేశము, దాదాపు 140 కోట్ల జనాభా ఉన్న దేశం. కేవలం 5 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఉండే జనాభా దేశం Maldives అయిపోయి. అది కూడా మీకు తెలియదేం కాదు. అది సముద్ర మట్టానికి 6 అడుగులు ఎత్తుంటుంది. అంటే ఒక 10 మీటర్ల సునామీ వచ్చిందనుకోండి, ఏముండదు. మనం ఆల్రెడీ మా వాళ్ళకి సునామీ వచ్చినప్పుడు హెల్ప్ చేసాం, చాలా రకాలుగా మన భారతదేశం హెల్ప్ చేసింది. ఆ వీడియో కూడా మీరు చూశారు, నేను చేశాను. మరి మన దేశం నుంచి అక్కడికి వెళ్తున్నటువంటి ఎగుమతులు, వాళ్ళు చేసుకున్నటువంటి దిగుమతులు Maldives, సో ఎక్కువ చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయనుకోండి. దాంట్లో కీలకమైనవి మన దేశము ఆపివేసింది. అంటే ఏమేమి కీలకమైనటువంటి అంటే వెజిటబుల్స్, ఉర్లగడ్డ, ఆలు మరియు ఆనియన్స్, ఉల్లిగడ్డ, ఉర్లగడ్డ, ఉల్లిగడ్డ ఈ రెండు ఎక్స్పోర్ట్స్ ఆపేశారు. తర్వాత గ్రుడ్లు కూడా, ఎగ్స్ అనేది ఎక్స్పోర్ట్స్ ఆపేశారు అనమాట. సరే, ఇప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? ఒకవేళ మనం ఆపేస్తే మనము 800 కిలోమీటర్లకి దగ్గరలో మాత్రమే ఉన్నాం maldives కి. గుర్తుంచుకోండి, 800 కిలోమీటర్స్ maldives కి మనకి 800 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. సో 800 కిలోమీటర్స్ అంటే ఏముందండి, ఇంకా పెద్ద డిస్టెన్స్ అయితే కాదు కదా. సో ఏదైనా కానీ ఈజీగా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవచ్చు, అంటే చాలా తక్కువ ఖర్చుతో. ఇప్పుడు మన దగ్గర సపోజ్ ఉదాహరణకు గుడ్డు ఒక 8 రూపాయలు ఉందనుకోండి, అక్కడ కూడా మ్యాక్సిమం ఒక ఉంటే 8 రూపాయలు, 8.5 రూపాయలు, 9 రూపాయల కంటే ఎక్కువ ఉండదు. ఎప్పుడు మనము ఎక్స్పోర్ట్ చేస్తున్నంత వరకు, మన దేశం నుంచి పోతున్నంత వరకు. సో ఉల్లిగడ్డ మన దేశంలో ఇప్పుడు ప్రజెంట్ 20 నుంచి 30 జరుగుతుంది ప్రజెంట్ కేజీ. సో మార్కెట్లో ఈరోజు రేటు. అక్కడ కూడా సేమ్ అంతే, ఆల్మోస్ట్ ఒక 10 రూపాయలు అటు ఇటు ఉంటుంది, పెద్ద తేడా అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ నుంచి మనము ఎక్స్పోర్ట్ అవన్నీ పడతాయి కాబట్టి, ట్యాక్సెస్ పడతాయి కాబట్టి. సో ఎగ్స్ వచ్చేసి 8 రూపాయలు, సో 10 రూపాయలు అనుకుంటే, ఉల్లిగడ్డ వచ్చేసి ఒక 40 రూపాయలు అనుకుంటే, ఉర్లగడ్డ మనకి ఇప్పుడు ఆలు ఎంత ఉంది మనకి మార్కెట్లో 30, 40 అట్లా జరుగుతుంది కేజీ కదా. సో అక్కడ కూడా సేమ్ ఆల్మోస్ట్ ఆల్ రేట్లు జరిగేవి. ఇప్పుడు మనం ఆపేసాం కదా, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? తెచ్చుకుంటే పాకిస్తాన్ నుంచి తెచ్చుకోవాలి, లేదంటే అరబ్ కంట్రీస్ నుంచి తెచ్చుకోవాలి, లేదంటే చైనా. వాడు చైనా వాడే పుల్ల పెట్టాడు కదా, పుల్ల పెట్టిన దగ్గర నుంచి తెచ్చుకోవాలి. చైనా ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది? 3 నుంచి 4,000 కిలోమీటర్ దూరంలో ఉంది చైనా. ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత వస్తుంది చూడండి ఒకసారి. సో భారంతో కూడిన ఎక్కడి నుంచి, దుబాయ్ కాదు, ఇక్కడ సౌదీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నా కూడా హయ్యెస్ట్ ఎక్స్పాన్సివ్. ఒకవేళ తెచ్చుకున్నా కూడా అక్కడ ప్రజలకు అందుబాటులో ధరలు ఇవ్వలేను. మెయిన్ ప్రాబ్లం అదే. అంటే మనం కదా ఇప్పుడు బాగా మన దగ్గర నుంచి తీసుకుపోయి బాగా హ్యాపీగా తింటున్నారు కదా వాళ్ళు, తక్కువ తక్కువ రేట్లలో సేమ్ మన భారతదేశ ఖరీదులలోనే తింటున్నారు, పెద్ద ఎక్కువ పెట్టడం లేదు వెజిటబుల్స్ కాస్ట్. ఇంకా చైనా నుంచి ఒకవేళ తెచ్చుకున్నారనుకోండి, ఒక గుడ్డుకు వచ్చేసి శ్రీలంక పరిస్థితి 20, 30, 40 రూపాయలు. తర్వాత ఆలు కేజీ ఒక 100, 150 రూపాయలు వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆనియన్స్ ఒక 100, 150 రూపాయలు కేజీ వెళ్ళిపోతాయి. కారణం ఏంటంటే చాలా దూరం అనమాట. అక్కడి నుంచి తెచ్చుకోవడం అనేది చాలా రిస్క్తో కూడుకు, అంటే వెరీ ఎక్స్పెన్సివ్ అనమాట, ఖర్చు ఎక్కువ, ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు. సో ఇప్పుడు మరి ఏంటి వాళ్ళ పరిస్థితి? సరే, ప్రజలు ఇంకా ఈ ప్రజెంట్ ఈరోజు సిచ్యువేషన్ ఏంటంటే ఆ మూడు వాళ్ళకి అందుబాటులో లేవు. అయితే మన కంట్రీ ఏం చేస్తుంది? మనకు దండిగా సోర్సెస్ ఉన్నాయి, ఏ కంట్రీకి పంపించుకోవచ్చు చెప్పండి. మన దగ్గర బీభత్సమైన పంటలు, ఆలు ఏదైనా కానీ మనం ఎక్కువే. సో బాగా బ్రహ్మాండం మన రైతులు అద్భుతంగా పండిస్తున్నారు నిజంగా హ్యాపీగా. ఇంకా కొత్త కొత్తగా యువ రైతులు కూడా వస్తున్నారు మన భారతదేశంలో.
రష్యాలో ఎగ్స్ షార్టేజ్ అనేది వచ్చేసింది. ఇంకా పుతినే చేతులు ఎత్తేసాడు, సారీ, నేను దయచేసి నేను ఏమి చేయలేను, మన దేశంలో ఉత్పత్తి తగ్గిపోయింది అనేసి. మన దేశము మిత్రదేశం కాబట్టి రష్యా పుతిన్ మన దేశ ప్రధానిని అడిగాడు మోదీ, దయచేసి మాకి ఎగ్స్ మాకి పంపించండి అని. సో ఓకే, హ్యాపీగా పంపిస్తాం, మనకేం ప్రాబ్లం లేదు. సో రష్యాకి మనం స్టార్ట్ చేసాం ఏంటి ఎగ్స్. ఎందుకంటే మనకు రష్యా అనేది మిత్రదేశం, ఎప్పటికీ మనకి రష్యా మనకి ఎప్పుడు మనం తోడుగానే ఉంటాం. మీరు గుర్తుంచుకోండి, రష్యా ఒక 100 దేశాలతో గొడవ పడుకుని అది వేరే విషయం. మనకి మొట్టమొదటి ప్రిఫరెన్స్ రష్యా. ఎందుకంటే మనకు వాళ్ళు కష్టకాలంలో ఒకప్పుడు పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు వాళ్ళు మనకు సపోర్ట్ చేశారు. అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్ చేసినప్పుడు రష్యా మనకు సపోర్ట్ చేసి మనకు అండగా నిలబడడం వల్ల అమెరికా భయపడింది. సో భయపడి వెనుదిరిగింది. ఎందుకు? పాకిస్తాన్కి అప్పుడు అమెరికా వాడు సపోర్ట్ చేసేవాడు. సో రష్యా అనేది మనకి ఎప్పటికీ తోడుగా ఉంది. సో వెంటనే మన వాళ్ళు ఓకే మేము పంపించేస్తాం. వాళ్ళ నుంచి మనం ఏం తెచ్చుకుంటున్నాము? చమురు దిగుమతి చేసుకుంటున్నాం, crude oil. So crude oil చేసుకుంటున్నాం కాబట్టి ఎగ్స్తో రీప్లేస్మెంట్ అయిపోతుంది మనకి. ఇప్పుడు సపోజ్ వాళ్ళకి డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది మనకి, వస్తు మార్పిడి. వాళ్ళు మన క్రూడ్ ఆయిల్ పంపిస్తారు, మనము వాళ్ళకి ఎగ్స్ పంపిస్తాం. సో ఇలాగ ఇంకా అంతేకాదు మనకు చాలా వెళ్తున్నాయి మన దగ్గర నుంచి, నేను జస్ట్ శాంపుల్ చెప్తున్నా. సో ఇప్పుడు సమస్య ఏంది? Maldives తుమ్మితే ఊడిపోయి ముక్కులాగా ఉన్నటువంటి ఒక చిన్న దేశం. వాళ్ళకి సమస్య భారీగా వచ్చి వాళ్ళు ఏం చేశారంటే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబోతున్నారు. ఎవరి మీద? ఇప్పుడు ఉండే Maldives ప్రధాని మీద. బాబు నాయన, నీ యొక్క పరిపాలన, నువ్వు చేస్తున్నటువంటి తెలివిలేని పరిపాలన మాకు వద్దు, నీలాంటి ప్రధానమంత్రి మాకు వద్దు అనేసి అపోజిషన్ పార్టీ ఎవరైతే ఎంపీలు ఉంటారో వాళ్ళందరూ కలిసి ఒక ఏకపక్షమే అవిశ్వాస తీర్మానం పెడితే దాంట్లో అది ఈ ప్రభుత్వం ఓడిపోయింది అనుకోండి, కొత్త ప్రభుత్వం ఫామ్ అవుతుంది, మళ్ళీ భారతదేశంతో వాళ్ళు సంబంధాలు పెట్టుకుంటారు హ్యాపీగా. మనం వాళ్ళ మీద, ఎందుకంటే 5 లక్షల జనాభా అంటే మేముండే అనంతపురం జిల్లాలో అఫీషియల్గా 5 లక్షలు, అన్అఫీషియల్గా 7 నుంచి 8 లక్షల జనాభా ఉన్నారు. ఓకే, ఒక అనంతపురం జిల్లా లోకల్గా ఉన్నటువంటి ఒక టౌన్ అనుకోండి, ఓ 10 కిలోమీటర్ల పరిధిలో టౌన్ అనుకోండి అంత. మరి మన దేశం అంతా కలిపి ఒక చిన్న దేశానికి అన్నం పెట్టేది పెద్ద సమస్య కాదు, వాళ్ళకి ఇవ్వగలుగుతాం. ఇప్పుడు శ్రీలంకను మనం ఆదుకున్నాం కదా, బంగ్లాదేశ్ని ఆదుకున్నాము, తర్వాత పాకిస్తాన్ ఆదుకున్నాము, తర్వాత మరి ఆఫ్ఘనిస్తాన్. అసలు ఆఫ్ఘనిస్తాన్లో నువ్వు వెళ్తే, మన భారతీయుడు వెళ్తే వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోకుండా హోటల్లో నీకు భోజనం పెడతారు. కారణం ఏంటంటే మన గోధుమ పిండి ఫ్రీగా వెళ్తుంది వాళ్ళకి, టన్నులు టన్నులు. మెహమాన్ అంటారు, అంటే మనం వాళ్ళకి అతిథి, గొప్ప అతిథిలాగా ఫీల్ అవుతారు వాళ్ళు భారతీయులు. సో అందుకే మన యూట్యూబర్స్ చాలామంది అక్కడ వెళ్ళి వీడియోస్ చేస్తుంటే వాళ్ళంతా ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, కాబట్టి ఇది Maldives యొక్క సిచ్యువేషను. మరి తొందరలో అవన్నీ చక్కదిద్దుకొని మళ్ళీ వాళ్ళు తప్పు తెలుసుకొని మన దేశంతో కలిసి పనిచేయాలని కోరుకుందాం. So thank you very much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. Okay, bye.